అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షన్ల January జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు 100% ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. January 2024 సంబంధించి రెగ్యులర్ ఎంప్లాయీస్ అండ్ అలాగే పెన్షన్కి సంబంధించి పేరోల్ అనేది ఓపెన్ అయింది. ఈ రోజు నుంచి బిల్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. ఈరోజు కొందరు అక్కడక్కడ సబ్మిట్ చేశారు. అయితే మనం ఖచ్చితంగా మన డీడీఓ గారిని, ఎస్టీఓ గారిని ఫాలో అప్ చేసుకొని డీడీఓ గారు సబ్మిట్ చేశారా లేదా, అలాగే ఎస్టీఓ గారు దాన్ని అప్రూవ్ చేశారా లేదా అనేది మనం తెలుసుకోవాలి. మనకి 18వ తేదీ నుంచి ఎవరైతే ముందు ఎస్టీఓ గారి ద్వారా అప్రూవ్ అవుతాయో వారికి జమ కావడం జరుగుతుంది గత కొన్ని నెలలుగా. కాబట్టి మీరు ఎటువంటి ఆలస్యం చేయకుండా వెంటనే మీ డీడీఓ గారిని, ఎస్టీఓ గారిని ఫాలో అప్ చేసుకుంటూ మీ బిల్ సబ్మిట్ చేశారా లేదా, అప్రూవ్ అయిందా లేదా అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి.